Knowledge Hub జాతీయ కుటుంబ ప్రయోజన పథకం. ఈ యొక్క పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే కుటుంబంలో పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య కుటుంబ పెద్ద మరణించి ఉండటాన్ని, మహిళకు కుటుంబ పోషణ భారం కాకుండా ఉండడం కోసం ఈ పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించింది. దీనికి సంబంధించి ఇరవై వేల రూపాయలు ఎవరైతే ప్రయోజనం పొందే వారికి మాత్రమే అర్హులు. చనిపోయిన వ్యక్తి పన్నెండు నాలుగు రెండు వేల పదిహేడు తర్వాత చనిపోయి ఉండవలెను. మరణ ధృవీకరణ పత్రం జతపరచాల్సిన అవసరం ఉంటుంది. సంవత్సర ఆదాయం అరవై వేల లోపు ఉండాలి. Bank account, Aadhaar card, ration card జత చేసి ఇవ్వవలెను. అదేవిధంగా ఒక ఆ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తికి ఒకరు ఒకరు కానీ ఇద్దరు కానీ ముగ్గురు కానీ కొడుకులు కూతుర్లు ఉన్నటువంటి వాళ్ళు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కూడా అందజేయాల్సిన అవసరం ఉంటుంది. ఇంతకు ముందు ఆపద్ బాంధవ్ పథకం కింద ప్రయోజనం పొందినటువంటి వారు ఉండరాదు. ఆ పథకాన్ని ఎవరైతే తీసుకొని ఉంటారో ఈ పథకానికి వాళ్ళు అనర్హులు. సో పైన తెలిపిన సమాచారాన్ని అంతా కూడా మీరు తెలుసుకొని తహసీల్దార్ కార్యాలయంలో దరఖాస్తును సమర్పించాల్సిన అవసరం ఉంటుంది. సో ఫ్రెండ్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పటివరకు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.